పడిపోద్ది, జాగ్రత్త, అవి మానేయండి. ఈరోజే పాత వాటినట చదవండి. అక్కడ ఏమన్నాడు? ఏమన్నాడండి? ప్రాచీన స్వభావం, పాత స్వభావము, ప్రాచీన స్వభావమును వదులుకొని రావాలి ఇక్కడికి. ఏం చేయాలండి? పాతదాన్ని వదులుకొని ఇక్కడికి రావాలి. పాతది వద్దు మనకి, పాతదాంతో పని లేదు, పాతది మంచిది కాదు, పాతది చెడు, పాతది నీ జీవితాన్ని ఘోరమైన పరిస్థితిలో తీసుకుపోయేది చెడు, అది దాన్ని వదిలిపెట్టుకోవాలి. దేవునికి స్తోత్రం. వదులుకుంటే చాలు కానీ నీ హృదయం తేటగా ఉంటుందండి. నీ హృదయంలో పాత ఎన్ని పెట్టుకుంటే, స్టోర్ చేసుకుంటే ఏమైంది దానికి? నేను చెప్పాక రాత్రి కూడా వైరస్ వస్తుందంట. సెల్ ఫోన్కి ఏమవుతుంది? ఎక్కువ ఉంటే స్టోర్ చేసుకుంటే వైరస్ వస్తుంది. వైరస్ వచ్చిందానికి ఏమైంది? మొత్తం సెల్ అంతా పాడైపోయింది. గుర్తుపెట్టుకోండి. ఈరోజు నీ జీవితంలో యేసు ప్రభువును నువ్వు చేర్చుకుంటే యాంటీవైరస్ యేసయ్య, దేవునికి స్తోత్రం కలుగును గాక. యాంటీవైరస్ దాంట్లో పంపిస్తే అన్నిటిని తొలగిస్తుంది అది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీలో పాపాన్ని పోగొడుతుంది. అందుకనే వాక్యం ఉంటే చాలు, దేవుడే నీ జీవితంలో మార్పు చెందుతాడు. మార్పు చెందుతావు నువ్వు. దేవునికి స్తోత్రం. నీవు మార్పు చెందాలంటే ప్రాచీన స్వభావం విడిచిపెట్టి, ఆ చదవండి, ఆ నీ చిత్తవృత్తి యందు నూతన పరచబడాలి. ఎట్లా పరచబడాలండి మనందరం? నీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నూతనం కావాలి. అందుకని రాతి గుండె తీసివేయండి, మాంసపు గుండె దేవుడు ఇస్తాడు. నూతనమైన జీవితాన్ని నీకు ఇస్తాడు, నూతన స్వభావాన్ని నీకు ధరింపజేస్తాడు. రాతి గుండెని తీసివేసి మాంసపు గుండెని ఇస్తాడు. అందరి గుండెలు ఎట్లుంటాయంటే బండలాగా ఉంటాయి అన్నమాట. కరిగిపోరు, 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 కరగాల. దేవునికి స్తోత్రం. కొంతమంది దయచేసి ఏమనుకోద్దు, స్త్రీలు ఎక్కువ ఉన్నారు, నన్ను ఏమన్నా కోపం వస్తే తర్వాత చర్చలు కొత్త మీరు కొట్టండి. దేవునికి స్తోత్రం. కానీ చెప్పాల్సింది కొన్ని చెప్పాలి. దేవునికి స్తోత్రం. ఏదన్నా పట్టు పట్టారనుకోండి ఏం చేస్తారు? వీళ్ళు కూడా ఉన్నారు, సీరియస్గా చూస్తారు. దేవునికి స్తోత్రం. పట్టు పడితే చాలు కానీ అది వచ్చేదాకా ఏం చేస్తారు ఏంటండి? వదిలిపెట్టరు. పట్టు పట్టారంటే వదిలిపెట్టరు. ఎంత వాళ్ళు కరగరండి, మరి ఏంటో తెలియదు. ఏండి కరగకుంటుంటారు. ఎముకను తీసినట్టుగా దేవుడు ఎముకను తీస్తే వాళ్ళకి తీసేసాడుగా, అది ఎముక నీళ్ళు పోతే కరుగుద్దా? అట్లనే ఉన్నట్టుంది కొంతమంది. మీరు మంచిగా లేండి అందరూ, మిమ్మల్ని కాదు. దేవునికి స్తోత్రం. కొంతమందికి చెప్తున్నా నేను, దేవునికి స్తోత్రం. కఠినమైన జీవితాన్ని కలిగి ఉంటారు. భర్తతో ఎన్ని రోజులైనా కానీ ఏం చేస్తారు? గొడవ పడ్డం అట్లా కాకుండా ఇంకేం చేస్తారంటే అది దాన్ని మనసులో పెట్టుకొని అసలు మాట్లాడరే. మధ్యలో పిల్లలు బలైపోతుంటారు. అవునా కాదండి? పిల్లలు బలవుతుంటారు. ఏంటంటే ఎటన్నా పోతుండనుకో, కూరగాయలు పోతుండంటే ఈ పిల్లగాడు చెప్తారు, రేయ్ కూరగాయలు లేవురా అంటారు. ఈ పిల్లగాడికి ఎవరికి చెప్తారు ఆ మాట? ఎవరు చెప్తారండి? భర్తకి. చెప్పేది ఎవరికి? భర్తకే. కానీ ఎవరితో అంటాండావా, రే కూరగాయలు లేవురా నాని అని అంటే ఇప్పుడు నాన్న చెప్తారా కూరగాయలు? చిన్నోడు బుడ్డోడు ఎవరు కావాలి చెప్పండి?
ఆయన తేవాల. కనుక ఈ ఆయన ఏమంటాడు తెలుసా తిరిగి, రేయ్ డబ్బులు లేవురా నా దగ్గర అంటాడు. అంటే ఆ బీరోలు ఉన్నాయిగా తీసుకొని పోరాదురా అంటే, నా బీరోలు ఉన్నాయి కూడా తీసుకొని పోరాదురా అంట. పోరాదంటే ఈయన పోయి బీరోలు పోయి తీసుకొని వెళ్తాడు కూరగాయలు. అట్లా ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు గడిచిపోతున్నా మాట్లాడట్లేదట ఒక ఆమె. బా ఎంత భక్తురాలండి, మాట్లాడట్లేదట అండి. ఏం చేయాలో అర్థం కావట్లే. చాలా రోజులైంది, వీరికి పిచ్చి లేచిపోతుంది, ఇన్ని రోజులైంది, ఎందుకు ఏం జీవితం ఇది, అసలు నేను మాట్లాడలేకపోతున్నా అని చెప్పి ఒకరోజు బాగా కోపం వచ్చిందంట. పోయిందట డైరెక్ట్ పోయి పరుపు అంట లేపి, మంచం మీద ఉన్న పరుపు లేపి అవతలేసిండట. పాత ఏంటి లోన పెట్టుకుందిగా, ఏం చేస్తుంది, ఇక కోపం వచ్చింది, అన్ని లేపోతలేసిండట. లేపోతలేసి వంటగదిలో నుంచి చూస్తున్నా, ఆమె అనుకుంటుందట ఏమొచ్చి వచ్చింది, దాన్ని అట్టు ఇసిరేస్తాను ఏంటి, పరుపుని ఏమైంది, ఆయన దానితో ఏమంటుంది, దాన్ని ఇసిరేస్తాను, ఆయనకి ఏమొచ్చింది అని. ఈ పరుపు అయిపోయిందంట. పోయి బీరువాలో ఉన్న బట్టలన్నీ తీసి ఇసిరిసిరి కొడతాడట. ఏమొచ్చింది వీళ్ళకి, ఏం తిట్ట కొడతాండేంటి అని చెప్పి కోపం ఎక్కువైపోతుందంట. లోన్ అనుకుంటుంది కానీ బయటికి చెప్పట్లే, కోపం మాత్రం బయట బాగా వస్తుంది ఆమెకి, ఇంకా కోపం వస్తుందంట. ఇక లాభం లేదని చెప్పి ఏం చేసిందంటే అక్కడ సెల్ఫులు అన్న వాళ్ళ వస్తువులన్నీ కూడా మొత్తం కింద పడేస్తుందట. కింద పడేస్తాడట ఆయన, కింద పడేస్తాంట. అప్పుడు బాగా కోపం వచ్చి ఇక లాభం లేదు, ఇక బయటికి రావాలా వద్దా, బయటికి రావాలి కదా. ఇక కోపం వచ్చి బాగా కోపం వచ్చి ఏం పోగొట్టుకున్నా సచ్చినవయ్యా అన్నదట, అన్నదట ఏమన్నదట. అంటే వాళ్ళకి ఆయన ఒక్కసారి చిన్నగా మంచి నవ్వు నవ్వి, నా భార్య మాటలు పోగొట్టుకున్నా బీరువాలో దొరకలేదు, పరుపు డబల కాటు మంచాలో దొరకలేదు, ఏమండి సెల్ఫులలో కూడా దొరకట్లేదు అని చెప్పిందట. చెప్పేటానికి ఆ ఒక్క నవ్వు పక్కన ఒక్క నవ్వు నవ్విందట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ నవ్వే వాళ్ళని మళ్ళీ మూడు సంవత్సరాల తర్వాత కలిపింది. దేవునికి స్తోత్రం. కనుక అలాగే ఉంటారు కొంతమంది, మూడు సంవత్సరాలు ఉంటారండి. మీరు అటువంటి లేరు లేరు దాన్ని బట్టి. దయచేసి ఈ ఉదయ ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో మీ అందరికి వందనాలు. అలాంటి మనుషులుంటే తొలగించుకోండి, రాతి గుండెలు వద్దు, రాతి గుండెలు తొలగించుకోండి. మగవాళ్ళు కూడా కొంతమంది అట్లే ఉంటారు. మీరేమన్నా మామూలు వాళ్ళు అనుకుంటారు, నన్ను ఆడుకుంటే తర్వాత దయచేసి మీరు కూడా మామూలు వాళ్ళ, వాళ్ళు కూడా అసలు మాట్లాడరు, వాళ్ళు కూడా అట్లనే ఉంటారు. మేమేమన్నా అంటే మేము మనుషులే, వాళ్ళు మనుషులే కనుక వాళ్ళు అట్లనే ఉంటారు ఏమండి. చాలా మంది అట్లే ఉంటారు. ఒక్కోసారి పాస్టర్ గారు కరెక్ట్గా ఇంటికి పోయిండు అనుకో, టయానికి ఎట్టుంటది, గొడవ పెట్టుకునేటప్పుడు ఇంటికి పోవాలా, పాస్టర్ గారు ఇంటికి పోవాలా. ఇంటికి పోతే ఎట్టుంటదండి? ఓ రోజు పాస్టర్ గారు ఈ అద్దం ఆట ఇసిరి కొట్టిండట భర్త, ఆమెకు దగ్గ పక్కన తగిలి అటు పోయిందట, బయట బయటపడ్డది. బయటపడితే వాళ్ళకి పాస్టర్ గారు అప్పుడే ఇంట్లోకి వస్తాడట, అద్దాన్ని పట్టుకొని ఏరుకొని వస్తాడట ఆయన.
అద్దాన్ని ఏరుకొని వస్తున్నట. ఏరుకొని వస్తా ఏరుకొని వచ్చి దాన్ని ఆ మొత్తం ముందు పెట్టాడట. పెట్టి లోనకు పోయిండట. ఆ ఎవరన్నా ఉన్నారా అని తలుపు కొట్టిండట. తలుపు కొట్టిన వెంటనే ఏం చేశారు వాళ్ళు? తలుపు తీశారు. అయ్యి అయ్యగారు వచ్చి అని చెప్పి వెంటనే తలుపు తీశారు. తలుపు తీసినాక పోయి వెంటనే వచ్చి తలుపు తీయటమే మంచిది, అయ్యగారు రండి కూర్చోండి కూర్చోండి. అయ్యగారు కూర్చేశారు. అయ్యగారు కూర్చున్నారు. ఆయనకు అర్థమైంది ఇక్కడ ఏదో జరుగుతుంది అని. అక్కడికి అర్థమైంది ఏంటిది, అద్దం వచ్చింది, ఇంకొచ్చేపు అయితే దువ్వాన వస్తుంది, ఏమండి అన్నీ వస్తాయి కదా అండి, ఒక్కొక్కటి బయటకు వస్తుంది కదా, కనుక ఈ వచ్చినాయి అని చెప్పి వెంటనే ఈ లాభం లేదని చెప్పి లోనకి వెళ్ళాడు. వెళ్ళి తలుపు కొట్టే తలుపు తీశారు. అయ్యగారు కూర్చోమన్నారు. కూర్చున్నాడు అయ్యగారు. కూర్చున్నాక ఈ ఆయన అంటాండు, ఏమంటాంది, ఏమని, ఏంది అయ్యగారు వచ్చిన సూత్రం ఏంటి, పోయి ఏదన్నా తేరాదు అని అంటాడట. బా, ఇంతసేపు ఇన్ని మాటలు చెప్పింది ఇది, ఇప్పుడు చూడు ఎంత తీయగా మాట్లాడుతుంది, ఎంత తీయగా మాట్లాడుతుంది అని చెప్పి మనుషులు అనుకుంటాను, బయటికి కాదులేండి. ఇది ఆత్మీయ పోరాటం అంటారు దీన్ని. ఇది ఒక సబ్జెక్ట్ ఉంది ఆత్మీయ పోరాటంలో సబ్జెక్ట్. అయితే ఈ ఆత్మీయ పోరాటంలో ఈ అనుకుంటుంది ఏంటంటే బయటికి చెప్పట్లే, లోన్ లోన్నే అనుకుంటారు, ఈ లోన్నే జరుగుతున్నాయి. అయితే ఏమంటాడు, మరి పోయి ఎక్కడున్నాయో డబ్బులు తీసుకొచ్చి రాదు తీసుకొస్తా అన్నట. బా ఎంత నైపుణ్యత కలుగుతాడు, ఇంతసేపు మాత్రం ఎమ తిట్లు తిట్టాడు ఏమండి, అద్దం విసిరేసిండు, ఇక నన్ను ఎన్నో చేయాలనుకున్నాడు, కానీ ఇప్పుడు ఎంత బాగా మాట్లాడుతున్నాడు. లోన జరుగుతుంది. ఇది ఆత్మీయ పోరాటం అంటారు దీన్ని. ఆత్మీయ పోరాటాలు కలిగిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు చిన్నదానికాడ పెద్దదానికాడ గొడవలు పెట్టుకుంటున్నారు. కానీ ఎందుకు జరుగుతున్నాయి తెలుసా? యేసు ప్రభు నీ జీవితంలో లేడు కనుక. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసుంటే గొడవలు ఉండవు, యేసుంటే కొట్టుకోటాలు ఉండవు, యేసుంటే తిట్టుకోటాలు ఉండవు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడే ఉంది మా పాస్టర్ గారు. లేచి రండి, ఇక్కడ రండి, మిమ్మల్ని ఏమనలే కానీ పాస్టర్ గారు రండి, పర్లేదు రండి, పర్లేదు రండి, మీ ఏమనలే రండి. దేవునికి స్తోత్రం. మా పాస్టర్ గారిని చూడాలండి మీరందరూ. దేవునికి స్తోత్రం. ఓకే ఓకే అటు తిరగండి. సరే మంచిది. మా పాస్టర్ గారు చూడండి, మా పాస్టర్ గారు ఇక్కడే ఉన్నారు. మీ అందరూ చాలా జాగ్రత్తగా వినాలి. ఏమని, నేను ఎనభై ఎనిమిదిలో నేను పెళ్లి చేసుకున్నా. ఎనభై ఎనిమిది అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు కావచ్చు? ఏమండి ఎంత? ముప్పై ఐదు. ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇప్పుడు ఇప్పటి వరకు చెప్తున్నానండి, ఆ ఒంటి మీద ఒక్క దెబ్బ కొట్టలే నేను. దేవునికి స్తోత్రం కలుగును కాక. అబద్ధం చెప్పట్లే, ఎప్పుడు కూడా అవన్నీ నేను ఒక్క దెబ్బ కొట్టలేదు. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, యేసు ఉన్న కుటుంబంలో ఎంత ఆనందం. యేసు ఉంటే అన్ని ఉన్నట్టే. యేసు లేని కుటుంబము అంధకారమయం. యేసుంటే అన్ని ఉన్నట్టే, యేసుంటే అందరున్నట్టే, యేసుంటే అన్ని ఉన్నట్టే, యేసుంటే అందరున్నట్లే. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు ఉంటే గొడవలు ఉండవు.
నీ ప్రాచీన స్వభావము, పాత బతుకు తొలగిపోతుంది, నీ పాత జీవితము తొలగిపోతుంది. యేసు కొరకు ఎలా బ్రతకటమో నీకు నేర్పిస్తుంది దేవుని వాక్యం. అందుకనే పాస్టర్లు ప్రతి ఆదివారం ఎందుకు ఈ ఆరాధన అంటే క్రమశిక్షణ చేయటానికి. దేవునికి స్తోత్రం కలుగును. ఎందుకు ఆరాధనకి రావాలి? నీ బ్రతుకును సరిదిద్దటానికి, దేవుని వాక్యములో ఉన్న మాటలు నిన్ను సరిచేయటానికి దేవుని మందిరానికి రావాలి. అంతేగాని దేవుని మందిరానికి వచ్చి నువ్వేదో చేయటానికి కాదు. దేవునికి స్తోత్రం. దేవుని మందిరములో శిక్షణ చేయబడుతుంది. అమ్మా నాకెళ్ళి కూడా అటు నాకు మనకు దేవునికి స్తోత్రం కలుగును గాక. జ్ఞాపకం చేసుకుందాం ప్రేమైన దేవుని బిడ్డలారా. నేను ముగిస్తాను. కనుక యేసుక్రీస్తు నీ జీవితంలో ఎన్నో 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 గొప్ప కార్యాలు చేయగల దేవుడు. అందుకని నీ ప్రాచీన బ్రతుకును విడిచిపెట్టుకో, నీ చెడుతనాన్ని తీసివేసుకో. ఈ రోజే నూతనమైన జీవితాన్ని కలిగి బండబారిన హృదయాల నుంచి ఏం చేయాలి అంటే బండబారిన హృదయాలు ఈ రోజు కరిగిపోవాలి. దేవునికి స్తోత్రం. ఇక నుంచి మీ ఆయన ఎప్పుడన్నా కోపం వచ్చి కొట్టడానికి వచ్చినప్పుడు ఏం చేయాలి? చెంప మీదకి వెళ్ళి కొడితే ఏం చేయాలి? ఏం చేయాలి? మంచి నవ్వు నవ్వి ఏమనాలా? కొట్టు అనొద్దు, I love you అంటారు. అంటారు ఇంగ్లీష్ పదం ఏంటి? ఇంగ్లీష్ పదం. చెంప మీదకి ఒక్కడు కొట్టాడు అనుకో, ఏమనాలి ఇప్పుడు? చెప్ప, I love you అని నా మాట అన్నారనుకోండి. అసలే నాకు ఇంగ్లీష్ పదాలు రావు, అందుకని నేను అనలేదు. అంటే మీ ఎప్పుడు కూడా ఆమెకేం చెప్పలేదు నేను మా పాస్టర్ గారికి. దేవునికి స్తోత్రం. అయితే అలా కొట్టినప్పుడు అలా మాట అన్నాను అనుకో, ఇదేంటి లవ్ you అంటుంది ఏంటి, ఇలా చెంప మీదకి కొడితే లవ్ you అంటుంది ఏంటి? అప్పుడు ఏమవుతుంది? కొట్టేటోడు కొడతాడా? ఒక్క దెబ్బతోటి ఆగుతాడు. చెయ్యి లేపిన వెంటనే ఓ నీ చేతులు ఇరగా కాళ్ళు ఇరగా అంటే రెండు ఇరుగుతాయి. అవునా కదా? కనుక ఇప్పుడు ఏం చేయాలా? కొట్టిన వెంటనే ఏం చేయాలంటే సూపర్ కొట్టారండి, thank you, God bless you అనండి. లేకపోతే అన్న అనుకోండి పిచ్చి లేచుద్ది ఆయనకి, ఎంటికలు బీక్కుండా బయటికి వెళ్తారు మళ్ళీ. దేవునికి స్తోత్రం. అవునా కాదా? అది చేయండి. కోపం ఉన్న వాళ్ళని మార్చటం అనేది ఏంటి తెలుసా? నువ్వు ప్రేమించటంలోనే ఉన్నది. అందుకని బైబిల్లో ఉంది, నీ భర్తను మార్చుకోవాలంటే ప్రేమందుల నీ నడవడికను బట్టి నీ భర్త మారి మనసు పొందుతాడని బైబిల్లో ఉంది. అది చేయండి, మార్చబడండి. జీవితాలు సరిచేయబడాలి, కుటుంబాలు సరిచేయబడాలి, జీవితాలు సరిచేయబడాలి. ఈ రోజు అదే లోటుగా ఉంది. అక్కడ చూసిన గొడవలు, పెళ్లి కాక రెండు రోజులు పెళ్ళి అయింది, మొన్న ఈ మధ్య చూసిన పెళ్ళి అయింది రెండే రోజులు, తెల్లారే విడాకులు అంట. ఇదేం పెళ్లి ఏమంటే ఇట్లాంటి జరుగుతున్నాయి కుటుంబాలలో. ప్రేమ ఏంటి పెళ్ళయింది, పిల్లలు కలిగారు, ఏంటిది ఇప్పుడు పిల్లలు, పిల్లలతోటి సంబంధము పెళ్లి సంబంధం లేదు, నాకు సంబంధం లేదని ఆమంటది, ఈయనకి సంబంధం లేదు ఈయన అంటాడు. ఏంటి వీళ్ళ పరిస్థితి? ఎందుకు జరుగుతుంది తెలుసా? ఈ పిల్లల వ్యవస్థ ఎందుకు, కుటుంబ వ్యవస్థ ఎందుకు పాడైపోతుంది తెలుసా? ప్రేమ నిజముగా ఈ పిల్లల యొక్క జీవితం పాడు చేసేది తల్లిదండ్రులే. కానీ ఎందుకు తెలుసా? వీళ్ళ కుటుంబంలో వాళ్ళిద్దరు ఉన్నారు, వాళ్ళతో పాటు ఒక్కైనా లేడు, ఆయన యేసు.
యేసు ఉంటే నీ కుటుంబంలో ఈ సమస్య ఉండదు. దేవునికి స్తోత్రం. నేను చెప్పుతున్న నమ్మకంగా చెప్తున్న ఈ మాట నిజమైన మాట, యేసయ్య మాట. ఈ రోజు నీ జీవితంలో యేసును చేర్చుకుంటే నీకు జరగబోతున్న ఈ నూతన సంవత్సరంలో అన్ని కూడా జయాలే జయాలే. చప్పట్లు కొట్టి ప్రభు నామములో అయిపోతారు. ఈ సంవత్సరం అంతా జయాలే కలుగుతాయి నీకు. కనుక నువ్వు ఇప్పుడే ఇప్పుడే నీ జీవితంలో మార్పు చెందు, మార్పు చెందు. నువ్వు మనసు మార్చుకొని యేసయ్య దగ్గరికి రావటం నేర్చుకో, నీ బ్రతుకు మారిపోతుంది. దేవునికి స్తోత్రం. నీ బ్రతుకు మారిపోతుంది, నీ కుటుంబం మారుతుంది, నీ జీవితం మారుతుంది, నీకున్న అలవాట్లు పోతాయి, నీకున్న చెడుతనం పోతుంది. నువ్వు ప్రభు అంటే ప్రభుతో స్నేహితం చేయడం నేర్చుకో. ఈ రోజు నూతన సంవత్సరం నీ ఫ్రెండ్ ఎవరు చెప్పాలి ఇప్పుడు. ఈ రోజు నుంచి నీ ఫ్రెండ్ ఎవరు? ఆ చెప్పండి, ఎవరు మీ ఫ్రెండ్ ఎవరు? అమ్మా నాకేం చూసి చెప్పండి, మీరు అంత గట్టిగా నవ్వుతారు, నాకేం చూసి. ఆ మీ ఫ్రెండ్ ఎవరు? నీ స్నేహితులు ఎవరు? ఆ కనుక ఏసయ్య కనుక ఇక నుంచి నీ నీ ఫ్రెండ్స్ అని ఎవరైనా అడిగితే ఏం చెప్తావు? ఏసయ్య అని చెప్పండి. దేవునికి స్తోత్రం. నా ఫ్రెండు ఏసయ్యే. నాకున్న ఫ్రెండ్స్ మొత్తం వదిలిపెట్టిన, అందరు కూడా మొత్తం అయ్యన్నలు మొత్తం నాకు అందరూ వదిలిపెట్టిన. ఇప్పుడు ఎవరున్నారు నాతోటి? నా ఫ్రెండ్ ఎవరు? ఏసయ్య. నా ఫ్రెండ్కి చెడ్డ అలవాట్లు అస్సలే లేవు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ఏసయ్యకి చెడ్డ అలవాట్లు లేవు గనుక, నా ఫ్రెండ్కి చెడ్డ అలవాట్లు లేవు గనుక నాకు కూడా ఉండవు. దేవునికి స్తోత్రం. నా ఏసయ్యకి తప్పుడు లేదు కనుక ఆయన తప్పుల్లో ఉండడు. దేవునికి స్తోత్రం. నీవు కూడా ఏసయ్యను ఫ్రెండ్స్ చేసుకో, నీకు అన్ని జయాలే కలుగుతాయి. ఎందుకంటే నీ ఫ్రెండ్స్ అంట ఎలాంటి వాడట? ఉన్నవాడు అనువాడు. ఏంటంటే బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన యందు గుప్తములై ఉన్నవి. దేవునికి స్తోత్రం. ఆయన దగ్గర అన్ని ఉన్నాయి, ఏది కావాలన్నా కానీ ఏసయ్య నీకు ఇస్తాడు. ఈ నూతన సంవత్సరంలో ఏసయ్య నీకు ఏ దీవెన, ఏ ఆశీర్వాదం, ఏ మేలు నీకు కావాలనుకుంటే ఈ రోజే నా ఏసయ్యను చేర్చుకుంటారా? మీరు చేర్చుకుంటారని ఎంతమందికి ఇష్టపడుతున్నారు? ఏసయ్య నా హృదయంలోకి రావాలని ఎవరు కోరుకుంటున్నారు? ఈ రోజు పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయంలోకి రావాలని ఎంతమంది కోరుకుంటున్నారు? ఒక్కసారి కోరుకుంటే మీ చెయ్యి పైకి ఎత్తండి, చిన్న ప్రార్థన చేస్తాను నేను. సమయం ఎందుకంటే ఎక్కువైంది కనుక నేను ముగిస్తున్నా. దయచేసి ఓ వెరీ గుడ్, మీ అందరినీ దేవుడు దీవించును గాక. ఏసయ్య ఈ రోజే నీ జీవితంలోకి ఏసయ్య రాబోతున్నాడు. నా ప్రభువు నిన్ను సరిచేయడానికి, నీ కుటుంబాన్ని సరిచేయడానికి, నీ బ్రతుకును సరిచేయడానికి, నీ బుద్ధిని సరిచేయడానికి, నీ భర్తని కానీ, నీ యొక్క భార్యనే కానీ, నీ పిల్లలనే కానీ సరిచేయడానికి నా యేసయ్య ఇప్పుడే ఇక్కడ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడే ఉన్నాడు. భయపడవద్దు, నీ జీవితంలో యేసయ్య వస్తాడు. ఒక్కసారి ప్రభువా ఈ గుండె మీదకి రండి తండ్రి, ఈ గుండె మీద ఒకసారి చేయబెట్టుకుంటాడా మేము ప్రార్థన చేస్తాం. ఈ గుండెలోకి రండి తండ్రి, ఈ గుండెలో ఎవరికి స్థానము లేదు, ఈ గుండెలో ఎవరికి స్థానము లేదు నాయన, నీకే స్థానము, నా హృదయంలో నీకే స్థానం ఇస్తున్నాను ప్రభువా. ఇది నీకే, ఇగో సజీవ యాగముగా నా శరీరమును నీకు అప్పగిస్తున్నాను ప్రభువా, దీన్ని మీరు వాడుకోనైనా.
దీన్ని నువ్వు వాడుకో తండ్రి అని యేసయ్యకి ఈ హృదయాన్ని ఇద్దామండి. యేసయ్యకి ఈ హృదయాన్ని ఇద్దాం, ఈ హృదయాన్ని ఇద్దాం, అందరూ ఇద్దాం. ఎవ్వరు కూడా ఎవరు కూడా ఇవ్వకుండా. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీ దగ్గరకు వచ్చి నిలబడ్డాడు, నీ దగ్గరకు వచ్చి నిలబడ్డాడు. ప్రేమ అందరూ గుర్తుపెట్టుకోండి, యేసయ్య మన మధ్యలో ఉన్నాడు, యేసయ్య మన మధ్యలో ఉన్నాడు. బైబిల్ వాక్యమే చెబుతుంది, జనముల మధ్య ఆయన ఉంటాడు అని, ప్రజలు ఉన్న చోట ఆయన ఉంటాడు అని వాక్యం ఉంది. కనుక మన మధ్యలో యేసయ్య ఉన్నాడు, ఉన్నాడు. నమ్మితే దేవుని మహిమను ఈ రోజే చూస్తావు. నువ్వు నమ్మితే నీ కుటుంబంలో దేవుని మహిమను చూస్తావు. నువ్వు నమ్మితే నీ బ్రతుకు జీవితంలో దేవుని మహిమను చూస్తావు, దేవుని ఆశీర్వాదాలు చూస్తావు, దేవుని దీవెనలు మీ పిల్లల కుటుంబాలు ఆశీర్వదించబడటం నువ్వు చూస్తావు. దేవుడు ఈ రోజు నీ కార్యం చేయబోతున్నాడు యేసయ్య. ఇప్పుడే ఇప్పుడే యేసయ్య దగ్గర ఒక్కసారి చిన్న ప్రార్థన చేస్తావా? నిర్ణయం తీసుకోండి. ఒక చిన్న ప్రార్థన చేస్తావా? యేసయ్య నాలోకి వస్తే నా కుటుంబం బాగుంటుందయ్యా, నువ్వు నిజమైన దేవుడు అయ్యా, నువ్వు గొప్ప దేవుడు అయ్యా, ప్రపంచాన్ని కలగజేసిన దేవుడు అయ్యా, ఈ సృష్టిని కలగజేసిన దేవుడు అయ్యా. ఈరోజు నిన్ను మట్టిలో నుండి తీసి, మట్టిలో నుండి జిగట మట్టిని తీసి ఒక బొమ్మగా చేసి నాసిక రంధ్రాన్ని జీవం ఊదినప్పుడు నరుడు జీవాత్మ అనే వాక్యం ఉంది. ఈ రోజే నిన్ను దేవుడు, ఈ రోజే దేవుడు నిన్ను గొప్ప స్థితిలోనికి నిజంగా తీసుకురావడానికి దేవుడు ఒక ప్రణాళికతో నిన్ను చేశాడు. ఆయన నిన్ను చేసింది ఒకటి కాదు, అరచేతిలో నిన్ను చెక్కుకున్నాడు, నువ్వు నా సొత్తు అన్నాడు దేవుడు. ఈ రోజే ఆ చెప్తున్నాడు ఆ దేవుడు. ఈ రోజే నువ్వు ఆ యేసయ్యకి నువ్వు స్థానం ఇస్తే చాలు, ఈ రోజు ఆ ప్రభు యేసయ్య నీలోకి వచ్చే వచ్చేస్తాడండి, వచ్చేస్తాడండి. నిజంగా మీరు నమ్ముతుంటే ఇప్పుడే ఇప్పుడే ఈ కార్యం జరుగుతుంది, ఇప్పుడే ఈ కార్యం జరుగుతుంది. ఒక్కసారి మీరు హృదయపూర్వకంగా హృదయపూర్వకంగా ప్రార్థన చేసుకోండి. నాలోకి రండి నాయనా, నాలోకి రండి నాయనా. ఇంతకుముందు నేను చెడు తలంపులతో బతికాను, చెడు జీవితాన్ని కలిగి బతికాను, నా ఆలోచనలు మంచిగా లేవయ్యా, నా చెడు జీవితం మంచిగా లేదయ్యా, అయ్యా నీకు స్తోత్రములు తండ్రి అని యేసయ్య దగ్గర, పాదాల దగ్గర నువ్వు యేసు ప్రభుని అడగలిగితే దేవుడు ఈ రోజు నీకెంతో గొప్ప మేలు చేస్తాడు. ఈ రోజే నీ ప్రభుని నీ చెడు జీవితాన్ని తొలగించుకో సహోదరా, నీ చెడు జీవితాన్ని తీసివేసుకో సహోదరి. ఎందుకో ఈ లోకములో ఏమి ఆలోచనతో బ్రతుకుతున్నావండి? ఇతరులను ఏదో చేయొద్దు, ఇతరులను కీడు చేయాలని బ్రతకొద్దు, ఇతరులకు మేలు చేయి, లేకపోతే ఊకో. అంతేకాని నీ జీవితాన్ని పాడు చేసుకోకు. ఈరోజే నీ జీవితాన్ని ప్రభు అడుగుతున్నాడు, ఇయ్యండి, ఇయ్యండి. నీ హృదయాన్ని ప్రభు అడుగుతున్నాడు, ఇవ్వండి. ఈ హృదయాన్ని ప్రభు అడుగు. ఎవరి మనసు నీకు ఆనుకొనునో వానిని నువ్వు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతావు. యేసు ప్రభు చెప్పిన మాట.
తప్పకుండా నిన్ను కాపాడుతాడు. నీ మనసు యేసు ప్రభుకి ఆనుకోబోతుంది, ఆనుకోబోతుంది. నువ్వు యేసు ప్రభు నీ జీవితంలో రాబోతున్నాడు. ఇది నీవు నమ్మినట్లయితే దేవుని మహిమను చూస్తావు. నమ్ము, నమ్ము. ఈ రోజు నుంచి మీరు చూడండి, కావాలంటే మీ కుటుంబంలో చూడండి, మీ ఆశీర్వాదాలే కానీ మీరు చేస్తున్న పనులలో కానీ ఎంత నైపుణ్యత ఉంటుందో, ఆశీర్వాదం ఎలా ఉంటుందో మీరు చూడండి. మీ కుటుంబంలో మార్పులు చూస్తావు నువ్వు. ఇంతకుముందు నీ కుటుంబంలో ఎన్నో సమస్యలు పోగొట్టుకొని బాధపడుతున్నావు. నీకు ఏది లోటు అవుతుందో ఆ లోటు దేవుడు తీరుస్తాడు. ఒకవేళ భర్తకు దూరమై బాధపడుతున్నావా, దేవుడు ఖచ్చితంగా నడిపిస్తాడు. ఒకవేళ కుటుంబంలో పిల్లలకు దూరమై బాధపడుతున్నావా, నీ పిల్లలు దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఒకళ్ళు అనుకోవచ్చేమో, కొంతమంది బాధపడచ్చేమో, అయ్యో నా పిల్లలు నాకు దూరం అయిపోయారని. కానీ నీకు దూరం కాలేదు. నీ కుమారుడే కానీ నీ కుమార్తె కానీ నీకు దగ్గరగానే ఉన్నావు. మనమందరం అక్కడికి వెళ్తాం, అక్కడ కలుసుకుంటాం. భయపడవద్దు, యేసుతో కలిసి జీవించు. ఈరోజు నీ జీవితాన్ని ఒక్కసారి ప్రభు కల్పించు. నిజంగా నా కుటుంబమే నాకు పిల్లలు, నా కుటుంబమే నా జీవితం అని అనుకోని బ్రతుకు. ఈరోజు నీకు గొప్ప జయాన్ని నీకు ఇవ్వబోతున్నాడు ఈరోజు. తప్పకుండా అమ్మ, మీ అందరూ కూడా ప్రార్థన చేసుకుంటున్నారా? చేసుకోండి. చిన్న ప్రార్థన, చిన్న ప్రార్థన. యేసయ్యా, నీకు వందనాలయ్యా. ఈరోజు మీరు మాట్లాడిన మాటలు, మీరు బలపరిచిన విధానము చాలా గొప్పది నాయన. అయ్యా, నీ బిడ్డలను తండ్రి, మరి చాలా మంది కొత్త వారు ఇక్కడ కనపడుతున్నారు, కొత్త వారు ఇక్కడ ఉన్నారు తండ్రి. వారు పాత జీవితంలో ఒకలా కలిగి వస్తే ఈరోజే అవన్నీ తొలగిపోవాలి నాయన. నూతన హృదయమును, నూతన స్వభావమును వారికి కలగచేయండి నాయన. మంచి జీవితాన్ని వారికి ఇవ్వండి తండ్రి. అయ్యా, కొత్త బ్రతుకును వారికి అందించు నాయన. కొత్త జీవితం ఈ రోజు నుంచి వారు ప్రారంభించాలి ప్రభువా. నీ సహాయమును దయచేయి తండ్రి. నీ మేలు చేత నింపమని, నీ కృప మాకు తోడుగా ఉంచమని, వారు తీసుకున్న నిర్ణయాలలో మీరు ఉన్నారని నేను నమ్ముచున్నాను. వారి హృదయంలోకి మీరు పోయారని నేను నమ్ముచున్నాను. నీ వాక్యము చేత వారిలోకి వెళ్ళారని నేను నమ్ముచున్నాను. నీ బిడ్డలు మీరు దీవించమని, ఆశీర్వదించమని. అయ్యా, ఈ సేవ కోసం నన్ను ఇక్కడికి పిలిచారు. అయ్యా, నన్ను మీరు వాడుకుంటున్నారు. నా భక్తి నీతి కాదు, కేవలం నీ కృప, నీ కృప నన్ను బలపరుస్తుంది. నాకు మీరు అప్పగించిన సేవకులను, సేవకురాళ్లను, వారి కుటుంబాలు, వారి పిల్లలను, వారికి ఇచ్చిన అప్పగించబడిన సంఘాలను మీరు అభివృద్ధి పరచండి, దీవించండి. వారి కూడా నీ మేలు చేత నింపండి. వాళ్ళలో కూడా ఒక ఉజ్జీవము రగులునుగాక. నీ మహిమ కొరకే గొప్ప సేవ చేయగలిగే గొప్ప అయ్యా సైనికుల వలె నిలబడగలుగుతున్నట్టుగా వారిని మీరు ఆశీర్వదించండి.
ఈరోజు నూతనముగా ఎంతమంది అయితే వచ్చారో వారి హృదయంలో కూడా గొప్ప ఆనందాన్ని కలిగించండి. నీ ప్రేమ కలిగి ఉంటే ఇతరులను క్షమించే మనసు కూడా ఉంటుందని ఈరోజు నీ బిడ్డలు కూడా గుర్తించారని నేను అనుకుంటున్నాను. ప్రభువా, నీ బిడ్డలందరినీ ఆదరించి ప్రేమించి అయ్యా, నీ కౌగిట్లో నీ బిడ్డలను చేర్చుకొని నడిపించమని, నీ ఆశీర్వాదాలు నీ బిడ్డలకు కలగచేయమని ఈ దీనుడి ప్రార్థన ఆలకించి మీరే ఘనత మహిమ ప్రభావములు యుగ యుగములు పొందమని యేసు క్రీస్తు పేరట ప్రార్థించి స్తుతించి ఆరాధించి పూజించుకుంటూ యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అలాగే మీరందరూ అలాగే ఉంటే ఈ బల్ల కొరకు ప్రార్థన చేసి ఈ బల్లను మీ ముందుకు వస్తుంది. మీరందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఉండండి.